బేగంపేట్ ఫ్యామిలీ వరల్డ్లో ఫెమినైన్ ఉమెన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించిన బ్యూటీ ఫ్యాషన్ మీట్ కార్యక్రమం ప్రేక్షకులను విశేషంగా అలరించింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న సుధానాయుడు మాట్లాడుతూ, ర్యాంప్ వాక్ కేవలం ఫ్యాషన్ కోసమే కాదని, మహిళల్లో ఆత్మవిశ్వాసం, ధైర్యం, ఆలోచనల్లో మార్పుకు శ్రీకారం చుట్టే వేదిక అన్నారు. మహిళలకు గౌరవం, అవకాశాలు అందాలంటే ఇలాంటి వేదికలు ఎంతో అవసరమన్నారు. ఫ్యాషన్ షోలో పాల్గొన్న మహిళలు, చిన్నారులు ధైర్యంగా ర్యాంప్పై నడిచి ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. ఫ్యాషన్ అంటే కేవలం అందమే కాదు, ఆత్మవిశ్వాసం, గౌరవానికి ప్రతీక అని ఈ కార్యక్రమం ద్వారా నిరూపించారని నిర్వాహకులు తెలిపారు. ఆత్మవిశ్వాసంతో నడిచిన ప్రతి ఒక్కరిలో నిజమైన గ్లామర్ కనిపించిందని సుధానాయుడు అన్నారు.
How do you feel about you won that uh,
I feel amazing. Yeah, <laughs> I feel amazing because it's once in a lifetime opportunity. So it's I'm very happy.
Are you interested in this field? Or why have you choose this field?
I wanted to like boost my confidence, so this was my first step, and yeah, I'm interested in this field.
What about your parents and studies?
Um, so I'm studying interior designing, uh, second year in Manipal, and my parents are very supportive of all of this too.
How is it, uh, this competition?
It's very nice. Everyone's very sweet and like it's very girl empowering, so it's like very nice.
What's your future goals?
I will become an interior designer. That's all. That's yeah, that's it.
And what about uh, fashion?
I don't know if I want it to be a career, but like it would definitely be something like I would take it as a side hustle. Yeah. All right.
Thank you all వచ్చారు, ఎలా అనిపించింది?
Thank
వాళ్ళందరూ కూడా ఆ ఉద్యోగులు కావచ్చు, లేదంటే గృహ మహిళలు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, మీరు ఎలా ఫీల్ అయ్యారు? ఆ ఫ్యాషన్ షో చూసిన తర్వాత ఎలా అనిపించింది?
హలో, నేను సుధా నాయుడు, మిస్సెస్ ఇండియా తెలంగాణ. నేను ఆల్మోస్ట్ రాజేష్ గారి ప్రోగ్రామ్కి, మిస్సెస్ హైదరాబాద్ ప్రోగ్రామ్కి ఫోర్ ఇయర్స్ నుంచి వస్తున్నాను, గెస్ట్గా వస్తున్నాను. ఈ ఈ ఇయర్ కొంచెం డిఫరెంట్గా ఉంది. బయట నుంచి కూడా చాలా మంది వచ్చారు. హౌస్ వైఫ్స్ వచ్చారు, స్టూడెంట్స్ వచ్చారు, కిడ్స్ కిడ్స్ ఫ్యాషన్ షో కూడా అయ్యింది ఈసారి డిఫరెంట్గా.
చాలా బాగా జరిగింది. ఇదేంటంటే ఒక ఉమెన్ హౌస్ వైఫే కాకుండా ఇన్స్పైర్ చేసుకుంటూ ఇంట్లోనే కాకుండా బయటకు కూడా వచ్చి అన్నీ చెయ్యొచ్చని. అంటే కొంతమంది ఫ్యాషన్ షో అంటే వేరేలాగా అనుకుంటారు, అట్లా కాదు, చాలా ఫ్యామిలీ వాళ్ళు కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేయొచ్చు. ఏంటంటే నేను ఏంటి అని ప్రూవ్ చేసుకోవడానికి. సో నేను కూడా అట్లానే నేనేంటి అని ప్రూవ్ చేసుకున్నాను. సో లేడీస్కి ఇది మంచి ఆఫర్, అంటే వాళ్ళని వాళ్ళు ప్రూవ్ చేసుకోవడానికి. కిడ్స్ని కూడా చాలా ఎంటర్టైన్ చేశారు. కిడ్స్ని కూడా బయట బయటకు తీసుకొచ్చి వాళ్ళ టాలెంట్ కూడా బయటకు తీశారు. ఇంకా మిస్ మిస్ అంటే ఇంకా బయట నుంచి కూడా వచ్చి పార్టిసిపేట్ చేశారు అంటే ఇంకా మీరే ఈ ప్రోగ్రామ్ ఏంటో తెలుసుకోవచ్చు. రాజేష్ గారు ఫోర్ ఇయర్స్ నుంచి అయితే చాలా బాగా చేస్తున్నారు. ఉమెన్స్కి అయితే చాలా మంచిది.
టైటిల్ టైటిల్ విన్నర్ని ఏ విధంగా మార్క్స్ ఇవ్వడం ఉంటుంది కదా మేడం, అంటే హైట్ అంటే వాళ్ళ ప్రతిభ పాఠవాలు
అందరికీ కంగ్రాట్స్. ఇప్పుడు ఫ్యూచర్లో తను ఏమన్నా చేయాలనుకుంటే ఇప్పుడు బ్లైండ్ స్టూడెంట్స్కి వాళ్ళకి వీళ్ళకి హెల్ప్ చేస్తామని అయితే చెప్తున్నా చెప్తున్నారు. సో అక్కడికి ఆగిపోకుండా వాళ్ళు నెక్స్ట్కి వాళ్ళు ప్రిపేర్ అయ్యి వాళ్ళు చెప్తారు. నేనున్న స్టేజ్లో నెక్స్ట్ వాళ్ళు వచ్చి ఏం చేయాలని చెప్తారు. ఇదైతే చాలా మంచి ఇది. పెజెంట్ అంటే ఎవరు వెనకకు పోకండి, ధైర్యంగా ముందుకు రండి, పార్టిసిపేట్ చేయండి, మీ టాలెంట్ని బయట పెట్టుకోండి.
అంటే చాలా మంది ఫ్యాషన్ ఈ రంగం ఇప్పుడు ఎంచుకుంటున్నారు, గతంలో చాలా తక్కువ మంది ఉండేవారు. మీరేం చెప్తారు?
గతంలో ఉండిందండి, కాకపోతే ఇంత మనకి మీడియా లేదు ప్రమోట్ చేయడానికి. సో గతంలో నుంచి ఫ్యాషన్ షోస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మనకి ప్రమోట్ చేసే మీడియా ఇంతగానం లేదు. ఇప్పుడు చాలా ప్రమోషన్కి మీడియా ముందుకు వచ్చింది. అది ఫస్ట్ మీడియాని అప్రిషియేట్ చేయాలి. ఈ మధ్య చాలా ప్రమోట్ చేస్తున్నారు. కింద ఉన్న పబ్లిసిటీని కొంచెం పైకి చూపిస్తున్నారు, వాళ్ళకి ఒక లైఫ్ ఉందని చూపిస్తున్నారు, డేర్గా ముందుకు రాగలుగుతున్నారు.
ఫ్యాషన్ రంగాన్ని ఎంచుకోవాలంటే మహిళలకు మీరేం చెప్తారు?
ఫ్యాషన్ అండ్
బ్యూటీ మ్యాక్సిమం బ్యూటీకి ఎక్కడ పోయినా డిమాండ్ ఉంది మేడం. ఫ్యాషన్ మళ్ళీ బ్యూటీ కలిస్తే.
ఫ్యాషన్ అండ్ బ్యూటీ అంటే ఫ్యాషన్ కాదండి, అది తప్పు. బ్యూటీ వేరు, ఫ్యాషన్ వేరు. అంటే మన లోపల ఉన్న టాలెంట్ని చూపించుకోవాలి అంతే తప్పించి బ్యూటీ కాదు. బ్యూటీ ఉన్న వాళ్ళకి అట్లానే ఏం లేదు. టాలెంట్ చూస్తారు, వాళ్ళ డ్రెస్సింగ్ సెన్స్ చూస్తారు. స్విమ్మింగ్ సూట్ వేసుకున్నంత మాత్రాన కాదు, శారీస్ తోటి కూడా ఇక్కడ విన్ అయిన వాళ్ళు ఇక్కడ స్విమ్ సూట్ ఎవరు చేసుకోలేదు, ఎవరు వేసుకోలేదు. సో శారీస్ మీదనే వచ్చి అంత లేడీస్ ఇచ్చేసారు. సో మన టాలెంట్ మనలో ఉంది కానీ డ్రెస్సింగ్ సెన్స్లో ఎక్కడా లేదు. డ్రెస్సింగ్ సెన్స్ని అస్సలు పక్కన పెట్టేసేయండి.
Thank you madam.
Thank you, thank you.
Madam ఒక చిన్న మాట.